హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈరోజు ఈ వీడియోలో పొన్నగంటి కూర, శనగపప్పు కూర చేసి చూపిస్తానండి. ఈ కూర కంటికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అందుకని మనము ఈ ఆకుకూరని వారానికి 2 సార్లన్నా తింటే చాలా మంచిదండి. అలాగే ఆకుకూరల్ని మనము ప్రతిరోజు కూడా మన డైట్లో ఉండేటట్టు చూసుకోవాలండి. చిన్నపిల్లలకి చాలా మంచిది. తర్వాత బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి వేగనిచ్చిన తర్వాత ఒక ఉల్లిపాయ పెద్దది సన్నగా తరిగింది, 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి, ఒక గుప్పడి కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ ముద్ద వేయాలండి. ఫ్రెష్గా అప్పుడే దంచింది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కడిగి సన్నగా తరుక్కున్న ఆకుకూర వేసేసుకోవాలండి. ఇది మా పెరట్లో కుండీలో పెరిగిందండి. చాలా పొడుగ్గా వచ్చాయి ఆకులు. మనం బజార్లో కొన్న ఆకులు అయితే అంత పొడుగ్గా ఉండవు, సన్నగా కాస్త చిన్నగా ఉంటాయి. అందుకని సన్నగా తరుక్కున్నాను. తర్వాత హాఫ్ కప్పు శనగపప్పు ఉడకపెట్టి తీసుకోవాలండి. ఇది మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా బద్దలు బద్దలుగా ఉడికించుకోవాలి. ఇలా మనం నలిపితే నలిగేటట్టు ఉండాలండి పప్పు. తర్వాత ఉడకపెట్టుగా వచ్చిన నీళ్ళని మనం పారేసుకోకూడదండి. చారు కానీ సూప్ కానీ చేసుకోవచ్చు, లేదా ఈ కూర ఉడకడానికి నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం వస్తే వాడుకోవచ్చండి. కొద్దిగా వేగనిచ్చిన తర్వాత పావు చెంచా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు తక్కువే పడుతుందండి ఆకుకూరలో, చూసి వేసుకోవాలి. ఉప్పు పసుపు బాగా మరొక నిమిషం ఇలా వేయించిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. తర్వాత సన్నగా తరిగిన 2 టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా కలిసేటట్టు కలిపేసి మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇది ఉడకడానికి నేను శనగపప్పు ఉడకగా వచ్చిన నీళ్లు తీసుకుంటున్నానండి. మూత పెట్టి మగ్గనివ్వాలి. మీరు కొద్దిగా గ్రేవీలా కావాలనుకుంటే నీళ్ళు ఎక్కువ పోసుకోండి, లేదా పొడిగా కావాలంటే నీళ్ళు తక్కువే పోసుకోండి. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసాం కనుక చూసి వేసుకోవాలి కారము. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. కారము ధనియాల పొడి కూరకు బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత ఉడికించిన శనగపప్పు వేసేసుకోవాలండి. శనగపప్పు వేసాక మరి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. బాగా కలిపిన తర్వాత బాగా కలిపాక మూత పెట్టి మరి 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర జల్లి సర్వింగ్ డిష్లోకి తీసేసుకొని సర్వ్ చేయడమేనండి. ఇది చపాతీలోకి, అన్నంలోకి, పూరీలోకి, జొన్న రొట్టెలోకి ఎలా తిన్నా కూడా బాగుంటుంది. కమ్మగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కంటి చూపును మెరుగుపరిచే ఈ పొన్నగంటి కూరని మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. చాలామంది ఈ విధంగా చేసుకుంటారు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. కొత్తగా చేసేవాళ్ళు చూసి చేసుకుంటారని. టేస్టీగా కమ్మగా ఉండే కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేయండి. మా వీడియోలు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోలను మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి. Thank you for watching.